Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. So January third కి సరిగ్గా మనము ఛానల్ మొదలుపెట్టి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పటివరకు మనకు సపోర్ట్ చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇన్ని రోజుల నుంచి అంటే దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి మన ఛానల్ ని చాలా సపోర్ట్ గా చేస్తున్నారు. మన ఛానల్లో అందించినటువంటి మెటీరియల్స్ కానీ, అదేవిధంగా క్లాసులు కానీ, అదేవిధంగా టెస్ట్ సిరీస్ లో కానీ వీటన్నిటిని ఉపయోగించుకొని గత జరిగినటువంటి two thousand twenty four D S లో చాలా మంది జాబ్లు సాధించుకోవడం జరిగింది. సో అలాంటి ఉద్యోగాలు ఇంకా చాలా మందికి రావాలనే ఉద్దేశంతో మనము మళ్ళీ మెటీరియల్స్ అన్నింటినీ కూడా సెకండ్ ఎడిషన్ లో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. సో ముందుగా వచ్చిన వచ్చినట్లయితే అంటే ముందుగా మనము బుక్స్ అనేవి అన్ని కూడా ఈ విధంగా స్పైరల్ లాగా ఇచ్చేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు మనం అంతా కూడా ఏ విధంగా ఇస్తున్నామంటే కంప్లీట్ గా బుక్ లాగా ఇస్తున్నాము. ఓకేనా? ఈ బుక్స్ అనేవి కూడా చాలా నీట్ గా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చేయడం జరిగింది. ఈ విధంగా తెలుగు బుక్స్ ప్రజెంట్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఒక ఫోర్ ఫైవ్ డేస్ లోనే మనకు ఇంగ్లీష్ బుక్స్ వస్తాయి. అదే విధంగా మరి ఒక పది రోజుల్లోనే మనకు సైన్స్ సంబంధించిన బుక్స్ కూడా రావడం జరుగుతుంది. అండ్ ఆల్రెడీ మన ఈ నాలుగు సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా ఆల్రెడీ tstet కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా ఫ్రీగానే మీకు యాప్ లో పొందుపరచడం జరిగింది. ఆ యాప్ లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి కెమెరా దగ్గర. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనము మెటీరియల్స్ ఈ విధంగా ఇచ్చేవాళ్ళం అనమాట. సో ఈ విధంగా ఇచ్చేవాళ్ళము మెటీరియల్స్. కానీ ఇప్పుడు ఈ మెటీరియల్ చదవకండి, ఎందుకంటే ఇది మనకి అవుట్డేటెడ్ లాగా అయిపోయింది. మీకు మరి ఈ మెటీరియల్ చూస్తారు, మరి ఏ మెటీరియల్ తీసుకోవాలంటే కొత్తగా వచ్చినటువంటి Social సెకండ్ ఎడిషన్ ని తీసుకోవడం జరగాలి. ఎందుకు సార్ అంటే ఈ సెకండ్ ఎడిషన్ లో మనకు ప్లస్ పాయింట్స్ ఏంటంటే మీకు బుక్ అనేది చాలా నీట్ గా ఉంటుంది, ఎక్కడ కూడా చినిగిపోదు. మీరు దీన్ని శుభ్రంగా వంద సార్లు కూడా చదివేయచ్చు. ఆ విధంగా నీట్ గా చేయడం జరిగింది. పేపర్ క్వాలిటీ కూడా పెంచడం జరిగింది. ఒక్కసారి చూసుకున్నట్లయితే మనకు దీనిలో ఏ విధంగా ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ చూడండి, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఆన్సర్స్ ని కూడా మీకు ఇందులోనే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఒక్కసారి చాలా మంది బుక్స్ చూపించండి సార్, మాకు ఒకసారి డెమో ఫైల్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇంతకుముందు పీడిఎఫ్ లాగా ఇచ్చేవాళ్ళం కాబట్టి మీకు డెమో ఫైల్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు బుక్ ఇవ్వడం ద్వారా మీకు డెమో ఫైల్స్ ని పూర్తిగా అందించలేకపోతున్నాం. బుక్ ని మొత్తంగా చూపించడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పేజ్ అండి, ఇది సెకండ్ పేజ్, ఇది థర్డ్ పేజ్. సో మనకి థర్డ్ పేజ్ లో కనుక చూసుకున్నట్లయితే థర్డ్ పేజ్ లో మనకి థర్డ్ క్లాస్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో థర్డ్ క్లాస్ లో మొత్తంగా మనకు పదహారు పదహారు లెసన్స్ అనేవి Social కి సంబంధించినవి ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేసి మీకు ఈ విధంగా థర్డ్ క్లాస్ లో first lesson, second lesson, third lesson, అదేవిధంగా ninth, tenth, eleventh, twelfth, sixteenth ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ లో మనకి మొత్తంగా పన్నెండు లెసన్స్ లో మనకు దాదాపుగా ఇక్కడ దాదాపుగా ఇక్కడ Social కి సంబంధించిన అంశాలన్నీ కూడా ఇక్కడనే కవర్ చేయడం జరిగింది. సో దాంట్లో కూడా మనకి లెసన్ వైజ్ గా ప్రతి పాయింట్ ని కూడా మీకు ఈ విధంగా ఉండేలా చూసుకోవడం జరిగింది. మీకు ఇక్కడ ఎటువంటి మిస్టేక్స్ అనేవి కూడా లేవండి. పాత అభ్యర్థులకు తెలుస్తుంది కానీ కొత్త అభ్యర్థులు మాత్రం గుర్తించలేకపోతున్నారు నాణ్యమైన బుక్స్ ఏ విధంగా ఉంటాయనేది. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ మన ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ బుక్ పైన కూడా మీకు సెకండ్ ఎడిషన్ అని ఉంటుంది. అదేవిధంగా sgt అండ్ school assistant కూడా యూజ్ అవుతుంది. school assistant వాళ్ళకి ఎక్కడ వరకు యూజ్ అవుతుంది అంటే ఈ బుక్ అనేది టెన్త్ క్లాస్ వరకే కవర్ చేయడం జరిగింది కాబట్టి మీకు school assistant Social వాళ్ళకి కూడా ఉపయోగమే. అండ్ ఇది ఓన్లీ తెలంగాణ డిఎస్సి వాళ్ళ కోసమే తయారు చేయడం జరిగిందండి. ఓకేనా, ఫుల్లీ రివైజ్డ్ గా చేసి తయారు చేయడం జరిగింది. మనకు దీంట్లో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంటెంట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉంటాయి, దానికి సంబంధించిన ఆన్సర్స్ కూడా ఉంటాయి. And T S TET and D S C two thousand twenty five కి సంబంధించినటువంటి మెటీరియల్ అండి ఇది. ఓకేనా, మీకు ఈ విధంగా టెన్త్ క్లాస్ వరకు ఉండడం జరుగుతుంది. మీకు ఈ ఈ పుస్తకంలో వచ్చేసి మీకు మొత్తంగా మీకు దాదాపుగా ఐదు వందల ఐదు వందల డెబ్బై ఐదు పేపర్లు అనేవి ఉంటాయి. ఈ విధంగా మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ ని మెన్షన్ చేస్తూ వీటికి సంబంధించిన ఫైనల్ కీలో ఏవైతే ఆన్సర్స్ ఇచ్చారో అవి చివరిలో అదే పేపర్ చివరిలో ఇవ్వడం జరిగిందండి. ఇది గమనించగలరు. ఇది Social పార్టీకి సంబంధించింది. అదే విధంగా తెలుగు కంటెంట్ కు సంబంధించినట్లయితే ఒకసారి చూసుకున్నట్లయితే ఇది తెలుగు, ఇది ప్రతి ఒక్కరి చేతిలో ఉండాల్సిన పుస్తకం అండి. ఎందుకు సార్ అంతే అంటే దీంట్లో మనకి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇంక్లూడ్ చేసి ఉన్నాము. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఆన్సర్స్ కూడా మీకు ఇందులోనే పొందుపరచడం జరిగింది. మరి తెలుగు ఏ విధంగా చదవాలి సార్, ఎలాంటి మ్యాటర్ చదవాలని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉంటారు. సింపుల్ గా మన logical mind education Telugu book ఏదైతే ఉందో అది తీసుకోండి. దీంట్లో ఏదైతే ఉందో అది మాత్రమే చదవండి, సరిపోతుంది. ఓకేనా. అండ్ మోర్ ఓవర్ ఇందులో మనకి గ్రామర్ పాయింట్స్ ని అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ గా అడిగినటువంటి అక్కడక్కడ మీకు మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనట్టుగా క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది ప్రీవియస్ డిఎస్సి లో కానీ అదేవిధంగా టెట్ లో కానీ. ఓకేనా. ఈ విధంగా ప్రతి బిట్ ని మీకు కవర్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ ని మీకు కవర్ చేస్తూ ఈ బుక్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆన్సర్స్ కూడా ఇందులోనే ఇవ్వడం జరిగింది. అక్కడ ఎక్కడో చూడకుండా పక్కన ఇవ్వడం జరిగిందంటే మీరు ఎన్నిసార్లు అయినా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ ప్రతిదీ ప్రతి గ్రామర్ పాయింట్ మన టెక్స్ట్ బుక్ లో ఏదైతే గ్రామర్ పాయింట్ ఉందో అదన్నీ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కమింగ్ బ్యాక్ టు ప్రైజెస్ అండి, మన Social బుక్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ కి మనకు మార్కెట్ లోకి అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా తెలుగు అయితేనేమో టూ నైన్టీ నైన్ రూపీస్ కి అంటే దాదాపుగా త్రీ హండ్రెడ్ రూపీస్ కి మనకు అందుబాటులో ఉంటుంది. అయితే మన ఫోర్ ఇయర్స్ అయిన సందర్భంగా మనకు ఈ తెలుగు బుక్ ని మీకు కేవలం వన్ థర్టీ రూపీస్ కి అంటే వన్ ట్వంటీ నైన్ రూపీస్ కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా Social బుక్ అయితే టూ నైన్టీ నైన్ రూపీస్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ కే మీకు అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ ఓన్లీ ఈ రోజు అంటే ఆదివారం రోజు మరియు సోమవారం రోజు మాత్రమే మీకు అందు అందుబాటులోకి ఉంటుంది. ఈ రెండు రోజులు ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకి అదే రోజు పంపించడం జరుగుతుంది.
జరుగుతుంది. అదేవిధంగా అత్యంత తక్కువ ప్రైజెస్ కి, ఇంత తక్కువ ప్రైజెస్ ఎప్పుడు కూడా మేము అందించలేమండి. ఇది ఫోర్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా అందించున్నాం. ఇంతకుముందు ఓన్లీ స్పైరల్ నోట్స్ కి మనకు దాదాపుగా సిక్స్ హండ్రెడ్ రూపీస్ పెట్టి అభ్యర్థులు తీసుకోవడం జరిగింది. కానీ ఈ బుక్ ఈ మెటీరియల్ స్పైరల్ లాగా కాకుండా ఈ బుక్ లాగా చేయడం ద్వారా మనకు కొంచెం హండ్రెడ్ రూపీస్ అనేది కాస్ట్ అనేది తగ్గింది. కాబట్టి ఈ ఆఫర్ ని సద్వినియోగం చేసుకోగలరు. అండ్ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ల కోసం మన logical mind education యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you. మళ్ళీ అండ్ ఇంకా స్టాక్ వచ్చేసి కూడా మనకి ఇక్కడ చాలానే ఉంది. ఇంకా Social అండ్ తెలుగుకు సంబంధించిన స్టాక్ అనేది మీకు చాలానే ఉంది. సో స్టాక్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లైవ్ సెషన్ లో మళ్ళీ కలుద్దామండి. Thank you.